వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బోర్డర్ ప్లెయిన్ శారీస్ చూపిస్తున్నామండి. దాదాపుగా ఒక థర్టీ ఫైవ్ కలర్స్ వరకు వచ్చినాయండి. కొత్త లేటెస్ట్ కలర్స్, లేటెస్ట్ కాంబినేషన్స్ తోటి నేయించాము. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి ఈ శారీస్. బేసిక్గా ఈ శారీ బ్రీఫ్ ఇంట్రడక్షన్ అండి. ఇది పళ్ళు గీతల పళ్ళు ఉంటుందండి, అంటే రిచ్ రిచ్గా ఉంటుందండి. జరీతోటే నేసాం పళ్ళు. ఇది క్రీమ్ కలర్ పార్ట్నర్ అండి, అంటే పళ్ళు బ్లౌజ్ క్రీమ్ కలర్ లో ఉంటుంది. ఇది బోర్డర్ చూడండి, బోర్డరు ఇదనమాట బిగ్ ఇక్కత్ అండి. దీన్ని బిగ్ ఇక్కత్ బోర్డర్ అంటాము. అటు ఇటు కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్ జరీ ఉంటుందండి కడ్డీ. మధ్యలో త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ ఇక్కత్ వస్తుందండి. టోటల్ గా మొత్తం కలిపి మీకు నైన్ ఇంచెస్ బోర్డర్ ఉంటుందండి. దీన్ని బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీ అంటామండి. లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. ఇది ఈ క్రీమ్ కలర్ పార్ట్నర్ అనేది బాగా వెళ్తుందండి. ఇప్పుడు క్రీమ్ కలర్ పార్ట్నర్ ఏ కలర్ వేసినా కానీ నిలవట్లేదండి. ఇది క్రీమ్ విత్ చాక్లెట్ అండి. చూడండి ప్లెయిన్ శారీ ఎంత బాగుందో. క్రీమ్ విత్ చాక్లెట్ మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి. యాక్చువల్ గా దీని ఖరీదు వచ్చేటప్పటికి పదిహేను వందల రూపాయలండి. మనం ఏంటంటే ఇప్పుడు ఈ దసరా సందర్భంగా మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. అంటే పద్నాలుగు వందలకే మీకు శారీ చేరుస్తామండి. సో మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పాట్నా అండి. చూడండి, రత్నావళి పాట్నా. పళ్ళు బ్లౌజు వచ్చేటప్పటికి రత్నావళి ఉంటుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. చూడండి, బాటిల్ గ్రీన్ రత్నావళి పాట్నాలో బాటిల్ గ్రీన్ కాంబినేషన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ. ఇక్కడ డిజైన్ కూడా పీకాక్స్ వచ్చినాయండి. ఎక్సలెంట్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది రెడ్ కలర్ పాట్నా అండి. చూడండి, రెడ్ కలర్ పాట్నా are blue sari అండి, రాయల్ బ్లూ శారీ అనమాట. దీనికి అంతా కూడా గోల్డ్ జరీ వాడేమన్నమాట. అంటే కొన్ని శారీస్ కి సిల్వర్, కొన్ని శారీస్ కి గోల్డ్ జరీ వాడేమన్నమాట. చూడండి, ఇక్కడ డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఈ శారీ మీద. పళ్ళు గోల్డ్ వాడినా సిల్వర్ వాడినా ఇలా రిచ్ గా వేసామండి. చాలా బాగా కనపడుతుంది చూడండి పళ్ళు. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ కలర్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. సీ గ్రీన్ పాట్నాకి కల్నేత శారీ అనమాట. చాలా డిఫరెంట్ కలర్ వచ్చిందండి ఇది. చంద్రకాంత మీద టీడీపీ నేయించామండి, ఎల్లో కలర్ నేయించాము అనమాట. చంద్రకాంత మీద ఎల్లో నేయించాము. చూడండి, ఒకవైపు చంద్రకాంత షేడు, ఒకవైపు టీడీపీ షేడ్, ఎల్లో షేడ్ కనిపిస్తుంది. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కలనేత ఇది. సీ గ్రీన్ పార్ట్నర్ అండి, అంటే పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు కలనేత వస్తుంది అనమాట. మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు అండి ఇది. చూడండి పళ్ళు ఎంత నీట్గా ఉందో. పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలరు. శారీ అంతా కూడా లైట్ రత్నావళి అండి. ఇది లైట్ రత్నావళి అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. అంటే డార్క్ రత్నావళి మీద మనం దీన్ని క్రీమ్ కలర్ వేయించామని, అందువల్ల ఇది లైట్ రత్నావళి అండి. డార్క్ రత్నావళి మీద మనం క్రీమ్ కలర్ వేసాము, అందువల్ల డిఫరెంట్ గా ఉందండి. వైలెట్ కలర్ పాట్న పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా లైట్ రత్నావళి. చూడండి ఇక్కడ బోర్డర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్కి కల్నేత శారీ అండి. ఇది చాలా బాగుంటుంది శారీ. ఇది వచ్చేటప్పటికి మీకు ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ప్యారెట్ గ్రీన్ కల్నేత వస్తుంది, సారీ ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి మీద పిస్తా గ్రీన్ వేసామండి. రత్నావళికి పిస్తా కల్నేత అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి, ఎక్సలెంట్ గా ఉందండి. ఇక్కత్ డిజైన్ కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. పళ్ళు బ్లౌజ్ పెసరపచ్చ వస్తుందండి. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉంది చూడండి. ఆర్ బ్లూ కలర్ శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికీ మీకు డార్క్ పెసరపచ్చ వస్తుందండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. mangalagiri pattu big ikat border saris అండి ఇవి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి మనం. కేవలం పద్నాలుగు వందలకి మీకు ఇచ్చేస్తున్నామండి శారీ విత్ షిప్పింగ్ అనమాట. షిప్పింగ్ కూడా మేమే పే చేస్తామండి. సో కావాల్సిన వాళ్ళు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ కి కొంచెం డార్క్ కలర్ రత్నావళి ఇందాక చూపించాము. ఇది డార్క్ కలర్ ప్లస్ ఇక్కత్ కూడా డిఫరెంట్ గా ఉంటుందండి ఈ శారీకి. రత్నావళి కొంచెం డార్క్ కలర్ వస్తుంది ప్లస్ ఇక్కత్ కలర్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. ఇక్కత్ కూడా డిజైన్ చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ ఇంగ్లీష్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పిస్తా కలర్, pista green with sea green partner అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
ఇది చూడండి పళ్ళు, ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళికి కనకాంబరం కల్నేత అండి. చూడండి, ఇది పట్టు చీర, కంచి పట్టు చీర షేడ్ అండి ఇది. చూడండి, రత్నావళి మీద కనకాంబరం కల్నేత అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత. రెండు షేడ్లు భలే కనిపిస్తున్నాయండి ఈ శారీకి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ గ్రీన్ పార్ట్నర్ అండి. అంటే పళ్ళు బ్లౌజ్ డార్క్ గ్రీన్ ఉంటుంది. శారీ అంతా మ్యాంగో కలర్ అండి. Dark green with mango colour general combination అండి. ఇక్కత్ చూడండి ఎంత బాగుందో, ఇక్కత్ డిజైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. ఇది కనకాంబరం కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, అంటే డార్క్ షేడ్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. యాక్చువల్ గా కనకాంబరంలోనే ఫుల్ డార్క్ అండి. ఇది బ్లౌజ్, దీనికి మొత్తం గోల్డ్ జరీ వాడామండి ఈ శారీ మొత్తానికి. అంటే బార్డర్ లో కానీ పళ్ళులో కానీ గోల్డ్ జరీ వాడామంటాం. కొంతమంది ఏంటంటే సిల్వర్ అడుగుతున్నారు, కొంతమంది గోల్డ్ అడుగుతున్నారండి. అందువల్ల రెండు రకాలు నేయిస్తున్నాము. ఎవరు కావాల్సింది వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడుగుతుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. డార్క్ సీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో పళ్ళు, డార్క్ సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్, చంద్రకాంత శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి చంద్రకాంత కలర్. చూడండి, సీ గ్రీన్ కి చంద్రకాంత శారీ అండి. ఎక్సలెంట్ ఉందండి కాంబినేషన్. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ పోచంపల్లి బోర్డర్ అండి. సారీ, బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి ఇవి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి. ఇక్కత్ కూడా చాలా బాగా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో మ్యాంగో కలర్. దీనికి నల్ల పచ్చ అండి. దీన్ని నల్ల పచ్చ అంటాము. నల్ల పచ్చ శారీ అండి ఇది. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. మ్యాంగో కలర్ కి పళ్ళు బ్లౌజ్ కి నల్ల పచ్చ కలర్ శారీ అనమాట. మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ శారీస్ కేవలం పద్నాలుగు వందలకి ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి, ఇది ఒక మ్యాంగో అండి. ఇందాక వచ్చింది డార్క్ షేడ్ వచ్చింది, ఇది లైట్ మ్యాంగో అండి. దీని మీద బాటిల్ గ్రీన్ కలర్ అండి. పళ్ళు బ్లౌజ్ మ్యాంగో షేడ్ వస్తుంది. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో bottle green sari, mango colour పళ్ళు బ్లౌజ్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు ఈ కలర్ కాంబినేషన్, అందువల్ల మళ్ళీ మళ్ళీ నేయించాల్సి వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ కలర్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మ్యాంగో మీద లైట్ రత్నాలు వేసామండి. లైట్ రత్నాలు with mango combination, double shaded sari, Kalyani sari అంటే చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి కల్నాటి శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నాటి శారీ అండి ఇది. ఇది చంద్రకాంత మీద క్రీమ్ నేయించామండి. చంద్రకాంత మీద క్రీమ్ నేయించాము, అందువల్ల చాలా డిఫరెంట్ గా కనబడుతుంది చూడండి. Sari colour sea green with Chandrakanta కల్నాట అన్నమాట. ఇది చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి గ్రే కలర్ వస్తుందండి, రెడ్ విత్ గ్రే అన్నమాట. చాలా బాగా వెళ్ళే కాంబినేషన్ అండి ఇది. మనం ఏ మోడల్లో నేయించినా కానీ ఈ కలర్ శారీస్ బాగా పోతాయండి. రెడ్ విత్ గ్రే కలర్ అండి, బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ పళ్ళు అండి ఇది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ప్యారెట్ గ్రీన్ శారీ అండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ చూడండి ఎంత బాగుందో. ప్యారెట్ గ్రీన్ కి ఆరెంజ్, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇక్కత్ బోర్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కి మీకు సీ గ్రీన్ అండి. చూడండి వైలెట్ కలర్ పళ్ళు అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి సీ గ్రీన్ పళ్ళు. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ రత్నావళి కలర్ వస్తుందండి. శారీ అంతా కూడా డార్క్ బిస్కెట్ కలర్ అండి. మనం దీన్ని డ్రాప్ కలర్ అని కూడా అంటామండి వీవింగ్ లాంగ్వేజ్ లో. ఆ, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ బిస్కెట్ కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇంగ్లీష్ కలర్ అండి ఇది. అంటే లైట్ రత్నావళి, లైట్ రత్నావళి కాంబినేషన్ అండి ఇది. శారీ అంతా కూడా లైట్ రత్నావళి వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుందండి, ఇంగ్లీష్ కలర్. చాలా ఎక్సలెంట్ గా ఉందండి, లేటెస్ట్ కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. రత్నావళి కలర్ పాట్నా అండి ఇది కూడా. రత్నావళి కలర్ పాట్నాకి వంగ పువ్వు శారీ అండి. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో వంగ పువ్వు శారీ అండి. లేటెస్ట్ కలర్ ఇది, ఇంగ్లీష్ కలర్ అండి. ఈ రోజుల్లో ఇంగ్లీష్ కలర్స్ బాగా వాడుతున్నారండి. రత్నావళి, పింక్, వంగ పువ్వు, పిస్తా గ్రీను, లైట్ గ్రే ఒకటి, ఇవన్నీ చాలా బాగా వెళ్తున్నాయండి ఇంగ్లీష్ కలర్స్. ఇది వంగ పువ్వు విత్ రత్నావళి అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ అండి. ఇది పెసరపచ్చ శారీ అండి.
చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పెసరపచ్చ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి, చూడండి. ఇది గ్రీన్ కి కనకాంబరం అండి. ఇది గ్రీన్ కి కనకాంబరం కల్నేత అండి. గ్రీన్ కి కనకాంబరం కల్నేత. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఆరెంజ్ కలర్ వస్తుంది. శారీ డబుల్ షేడెడ్ శారీ అన్నమాట. రెండు షేడ్లు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తున్నాయండి. ప్యారెట్ గ్రీన్ ఒక పక్క కనిపిస్తుంది, ఒక పక్క కనకాంబరం కనిపిస్తుంది అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఆరెంజ్ విత్ కళ్యాణ్ శారీ అండి. ఇది ఒక కలర్ అండి, క్రీమ్ కలర్ పాట్నా మీద రత్నావళి కలర్ అండి. చూడండి, చాలా బాగా ఉందండి రత్నావళి, డార్క్ రత్నావళి షేడ్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి షేడ్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇక్కత్ డిజైన్ కూడా చూడండి, బటర్ఫ్లైస్ వచ్చినాయండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, మంచి డిజైన్ కూడా సెట్ అయిందండి దీనికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ శారీ అండి. చూడండి, క్రీమ్ కలర్ శారీ. శారీ మొత్తం కూడా క్రీమ్ కలర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ ఉంటుంది. ఇక్కత్ డిజైన్ కూడా చాలా బాగా ఉందండి. ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది ఇక్కత్తులో. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీశారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, latest colour combination. Sea green పళ్ళు బ్లౌజ్ వస్తుంది. వంగ పువ్వు డార్క్ అండి, కొంచెము కొంచెం డార్క్. మీకు ఇందాక చూపించిన వంగ పువ్వు లైట్, ఇది మీడియం అన్నమాట. దీనికంటే డార్క్ కూడా ఉందండి. వంగ పువ్వు విత్ సీ గ్రీన్ చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. సీ గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు మీడియం కలర్ వంగ పువ్వు అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ బిస్కెట్ అంటే గోధుమ కలర్ అండి ఇది. డార్క్ బిస్కెట్ కలర్ అనాలి. డీ డ్రాప్ అంటామండి దీన్ని, డార్క్ డ్రాప్ కలర్ అంటారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. తెలుగులో కోప్టి అని కూడా అంటారండి, కోప్టి కలర్ అని కూడా అంటారు. ఇంగ్లీష్ లో వచ్చేటప్పటికి డ్రాప్ కలర్ అంటాము. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. వాడుక భాష వచ్చేటప్పటికి డార్క్ బిస్కెట్ అండి. ఎవరికి కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మంచి షైనింగ్ కలర్ అండి ఇది. మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్ కి వైలెట్ కలర్ శారీ అండి. చూడండి, violet colour sari, different mango colour plus violet colour sari అండి. మంచి కాంబినేషన్ అండి ఇది. ఇక్కత్ డిజైన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. Sea green with డార్క్ వంగ పువ్వు అండి. మీకు మూడు కలర్స్ చూపించానండి, మూడు షేడ్లు వంగ పువ్వులో. ఇది డార్క్ వంగ పువ్వు, మీడియం వంగ పువ్వు, లైట్ వంగ పువ్వు, మూడు కలర్లు చూపించానండి. ఇది సీ గ్రీన్ విత్ డార్క్ వంగ పువ్వు అండి. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ వంగ పువ్వు అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి కాంబినేషన్. ఎవరికి ఏ షేడ్ కావాలో అది తీసుకోండి. మంచి కలర్ చాయిస్ ఇచ్చామండి ఈసారి. మీకు కావాల్సిన వాళ్ళు కావాల్సిన రంగుని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మీకు స్మితా కలర్ శారీ అండి. ఇది స్మితా కలర్ శారీ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి కాంబినేషన్. చాలా రెగ్యులర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ విత్ స్మితా అనేది చాలా రెగ్యులర్ గా వెళ్ళే కాంబినేషన్ అన్నమాట. మంచి కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఆరెంజ్, శారీ అంతా కూడా క్రీమ్ అండి. చూడండి ఎంత బాగుందో, క్రీమ్ కలర్ శారీ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా మంది ఇష్టపడుతున్నారండి cream colour, white colour, black colour ఇప్పుడు. సో అందుకని ప్రతి ఐటెంలో కూడా ఈ కలర్ కాంబినేషన్స్ నేయిస్తున్నామండి. క్రీమ్ ఆరెంజ్ ఒకటి, బ్లాక్ ఒకటి, అలాగా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది క్రీమ్ ఆరెంజ్ కాంబినేషన్. ఇవన్నీ ఈరోజు మన వీడియోలో మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బోర్డర్ శారీస్ అండి. దాదాపు థర్టీ ఫైవ్ శారీస్ చూపించానండి మీకు. సో మీకు కావాల్సిన కలర్ని, నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ వేసి అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నామండి. మనం పదిహేను వందల రూపాయలకి అమ్ముతున్నామండి ఇప్పటి వరకు కూడా ఈ శారీస్. కాకపోతే దసరా సందర్భంగా మీకు హండ్రెడ్ రూపీస్ లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి ఈసారి. సో ఈ ఆఫర్ని మన కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఉపయోగపెట్టుకోవాల్సిందండి, ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నాము. మీ అందరికీ కూడా చివరిగా ఒక చిన్న మాట అండి, ఏంటంటే మా వీడియోని చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతిసారి అడుగుతున్నానండి, అయినా కానీ లైక్లు మాత్రం పెరగట్లేదండి. వ్యూస్ మాత్రం బాగానే వస్తున్నాయి, లైక్స్ పెరగట్లేదండి. లైక్స్ పెరిగితే వ్యూస్ పెరుగుతుందండి. అందువల్ల మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఇదండి ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు బిగ్ ఇక్కత్ బార్డర్ శారీస్ అండి. నమస్తే.